నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ vanaja Ramisetti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది.
హ్మ్.
రిజల్ట్ అనేది ఖచ్చితంగా అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
హ్మ్. అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్ననా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న హ్మ్, ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఏ ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఆ ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే.
నాకు నాకైతే చాలా చాలా నమ్మకం.
యెస్. అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. రెండు హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా టెన్ మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ మూడు అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
కరెక్ట్ కరెక్ట్, definitely.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. రెండు చిలక జోష్యం దాంతో చెప్పేవాళ్ళు అనమాట. సో ఇది దో ఇదంతా వేరే కంట్రీస్లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా కానీ మనం దాన్ని కంప్లీట్గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటి, మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని, సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు, because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్స్.
యా
<laughs> అది కూడా ఉంది, ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రెడిక్షన్స్ ని అందించడం విషయం.
ఎస్, కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు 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 లేదు, ఇది డైలీ ప్రాసెస్ ప్రాసెస్ అనమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి, డైలీ కూర్చోవాలి, రోజు ఉండాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను, ఆ sound healing తోటి సో అంటే మనకి మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాయి అంతే.
Yeah
Cards will listen to us అనమాట అంతే.
yeah yeah
అవి వింటాయి, అవి మనకి డైరెక్షన్ ఇస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
కనెక్ట్ అవ్వగలగాలి మనం అంతే కార్డ్స్కి.
అట్లా డైరెక్షన్ ఇవ్వటం కోసమే మన ద్వాదశ రాసుల వాళ్ళకి కూడా ఈ పన్నెండు రాసులమా.
షూర్గా.
మరి మిథున రాశి వారికి ఎలా ఉండిపోతుందండి శ్రావణ మాసం?
ఓకే ఓకే మిథున రాశి వాళ్ళకి నాకు ఫస్ట్ వచ్చిన కార్డ్ ఏంటి తెలుసా? మీరు అనవసరంగా అమాయకంగా వేరే వాళ్ళ చేతిలో మోసపోకండి, అది ఒకటి అనమాట. అంటే చెప్పుడు మాటల్లోకి వెళ్ళిపోయి అన్నెసెసరీగా ఎమోషనల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఎటువంటి రకమైన ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు చేయవద్దు మిథున రాశి వాళ్ళు శ్రావణ మాసంలో. ఓకే, సో మనకి తదాస్తు దేవతలు ఏమంటారు, బట్ అట్లా ఉన్న స్టార్టింగ్లో అలా ఉన్న ఒక టువర్డ్స్ the end శ్రావణ మాసం అయిపోయే లోపల మీకు సిట్యువేషన్ ఏదైతే ఉందో అది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది మీ మైండ్లో, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎక్కడ నేను రైట్గా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇన్వెస్ట్మెంట్ అంటే మనీ ఒక్కటే కాదండి, మనము రిలేషన్షిప్స్లో కూడా చాలా టైము ఎనర్జీ అన్నీ ఇన్వెస్ట్ చేస్తాం కదా, అది మీరు ప్రాపర్గా ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా అని చూసుకోవడం అక్కడ, అది చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ క్లియర్ కట్గా మనం ఏదైనా మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఎవరో మీ చుట్టూరే ఉన్నారు అని మనకి ఈ టూ కార్డ్స్ మనకి డైరెక్షన్ ఇస్తున్నాయి. Okay, third card, sorry రివర్స్ కార్డ్ వచ్చింది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అయితే ఈ ఫస్ట్ కార్డ్కి ఇప్పుడు నాకు వచ్చిన రివర్స్గా వస్తుంది, ఒక్కొక్క చాలా రేర్గా వస్తుంది reverse card. So reverse card వచ్చినప్పుడు ఏంటంటే ఇదేంటే ఏదో టెన్షన్ పడేది అట్లా ఏం లేదండి, చాలా చిన్న డైరెక్షన్ అంతే. నార్మల్గా రివర్స్ కార్డ్ వచ్చినప్పుడు ఏంటంటే మనం కేర్ఫుల్గా ఉండడం అంతే. మీరు ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చినా, ఇన్వెస్ట్మెంట్స్ చేసినా, మీరు ఏదైనా అమ్మేయాలన్న ఆలోచన చాలా మందికి వస్తుంది. ఇప్పుడు నాకు ఈ కష్టం ఉంది, సో నేను ఈ పలానా ప్రాపర్టీనో పలానా బంగారమో లేకపోతే ఇంకొకటో షేర్స్ అమ్మేస్తాను, బట్ ఇది రైట్ టైం కాదు. మీకు ఏది అమ్మినా మీకు కావాల్సినంత ప్రాఫిట్ అయితే మీకు రాదు. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వర్క్ పరంగా స్టూడెంట్స్ కూడా కాస్త ఎక్కువ ఎఫర్ట్ వేయాల్సిన పరిస్థితి స్టూడెంట్స్ ఎస్పెషలీ. అండ్ జాబ్ పరంగా ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి కొంచెం ఆఫీస్లో కాస్త ప్రెషర్, అంటే మీ పియర్ గ్రూప్ కానీ బాసెస్ దగ్గర నుంచి కూడా కాస్త ఎక్కువ ప్రెషర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఈ మంత్. కాబట్టి సో ఇవన్నిటి నుంచి మనం బయటపడాలి, ఇవి ఏం ప్రెషర్స్ లేకుండా ఉండాలి అంటే మనకు వచ్చే డైరెక్షన్ మీరు ఓకే స్పిరిచువల్గా ఎక్కువ కనెక్ట్ అయి ఉండాలి అని ఈ కార్డు మనకి ఆల్రెడీ చెప్పేస్తూనే ఉంది. అయితే మీకు కూడా మిథున రాశి వాళ్ళకు కూడా విఘ్నేశ్వరుడి ఆరాధన చాలా, అంటే ఏదో ఒక బుధవారము ఏదో ఒక రోజు కాదు, రెగ్యులర్గా ఈ శ్రావణ మాసం మొత్తం ప్రతిరోజు మీరు గణపతి ఆరాధన చేసినట్టయితే మీకు నేను ముందు ఏదైతే చెప్పానో ఇష్యూస్, చిన్న చిన్న హర్డల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి. అండ్ లాస్ట్ వీక్ ఆఫ్ శ్రావణ మాసంలో మీరు ఒక మంచి గుడ్ న్యూస్ వింటారనమాట. సో మూడు వారాలు ఎట్లా ఉన్నా లాస్ట్ వీక్లో మీకు ఒక సూపర్ గుడ్ న్యూస్ వస్తుంది. సో దానితోటి మీకు ఏదైతే లాసెస్ ఇప్పటిదాకా అయ్యే అయ్యాయో వాటి నుంచి మీరు బయటకు బయటకు రావచ్చు. ఓకే, అండ్ గణపతి ఆరాధన చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు గణపతి ఆరాధన మీకు ఎలా తోస్తే అలా చేయండి. అంటే ఇదే చేయాలి అదే చేయాలని కాదు. ఒకవేళ చాలా మందికి టైం ఉండదు, ఆ టైం లేనప్పుడు ఓం గం గణపతే నమః at least hundred and eight times అది చదవండి. చేసిన తర్వాత ఏదైనా ఈ శ్రావణ మాసం మొత్తంలో ఏదైనా ఒక బుధవారము గరిక పూజ చేయించుకోండి వినాయ వినాయకుడు టెంపుల్లో, అంతే. మీరు ఇంట్లో చేసినా ఓకే, కొంతమంది గుడికి వెళ్ళే టైం లేదు, సో ఇంట్లో కూడా చేసుకోవచ్చు. గుడికి వెళ్తే మాత్రం ఆ పవర్ ఆ ఎనర్జీస్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి గుడిలో కూడా వెళ్ళి చేసుకోవచ్చు. ఇది మనం మిథున రాశి వాళ్ళకి ఇచ్చే చిన్న డైరెక్షన్.
రైట్. ఈ మిథున రాశి వాళ్ళు బుధుడికి సంబంధించినటువంటి వ్యక్తులు కదా.
కరెక్ట్ గణపతి ఆరాధన వాళ్ళకి.
అయితే గణపతి మీరు అదే చెప్తూ ఉన్నారు. అయితే బుధుడు వక్రగతి రెట్రోగేషన్ కూడా జరగబోతుంది ఈ మంత్ లో.
ఎస్ ఎస్
సో అందుకని మీరు చెప్పింది కూడా రిలేట్ అవుతుంది. ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు అది రివర్స్ లో తీసుకోవటము, ఆ సో అందుకని చాలా కేర్ఫుల్ గా ఉండాల్సినటువంటి మాసమే.
వాటికి రివర్స్లో అయిపోతూ ఉంటుంది వాళ్ళకి. Yes yes
సో చెప్పినటువంటి రెమెడీస్ డెఫినెట్ గా ఫాలో చేసుకుంటూ గణపతి ఆరాధన చేసుకుంటూ ఈ మిథున రాశి వారికి శ్రావణ మాసం చాలా చాలా బ్యూటిఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా మీ ప్రెడిక్షన్స్ ని తెలియజేశారు.
yes
Thank you so very much madam. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం.
welcome అమ్మా, తప్పకుండా అమ్మా.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.